లతమ్మ అయితే చెప్పా పెట్టకుండా పిల్లల్ని వదిలేసి మాత్రం పోయిందనమాట. పిల్లలు మాత్రం బాగా ఏడుస్తున్నారు, అందుకోసమే చిన్న మాత్రం బాబుని ఆడిపిస్తున్నాడు, నేను మాత్రం పాపను ఎత్తుకొని తిరుగుతున్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మ అయితే చెప్పా పెట్టకుండా పిల్లల్ని వదిలేసి మాత్రం పోయిందనమాట. పిల్లలు మాత్రం బాగా ఏడుస్తున్నారు, అందుకోసమే చిన్న మాత్రం బాబుని ఆడిపిస్తున్నాడు, నేను మాత్రం పాపను ఎత్తుకొని తిరుగుతున్నాను అనమాట. ఒక టూ అవర్స్ అయింది, పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు. కాకపోతే మేము ఇంట్లోనే ఉన్నాము, మాకు చెప్పకుండా మాత్రం పోయిందనమాట లతమ్మ. ఇంట్లో చెప్పిపోతే బాగుంటుంది కదా, ఇట్లా ఇద్దరు పిల్లలను వదిలేసి అట్లా పోవడం కూడా కరెక్ట్ కాదు కదా. ఇగోండి భుజం మీద నుంచి అయితే అస్సలు దిగట్లేదు అనమాట పిల్లలు మాత్రము. ఏదైనా కూడా ఊ అంటుంది మా అమ్మ, చెప్పి పోవాలి కానీ చెప్పకుండా పోతే మా
ఏందో లత ఇట్లా చేస్తుంటుంది, చెప్పా పెట్టకుండా పోతుంటాను.
చెప్పా పెట్టకుండా పోతే ఏడికి పోయిందని ఎతకాలా, ఏమని ఎతకాలా, అసలు మనకి ఎట్లా తెలుస్తుంది?
చెప్తే ఏం వద్దంటామా?
ఫోన్ కానీ తీసుకొని పోలేదు, ఫోన్ కానీ ఇచ్చినాం, ఫోన్ కానీ తీసుకొని పోలేదు, ఫోన్ కూడా ఆడ పెట్టేసి వెళ్ళిపోయింది. మీకు కనిపిస్తుందా? ఇట్లా ఉంటుంది అన్నమాట. కొంచెం ఎక్కువ ప్రేమగా చూసుకుంటే కూడా మరి ఇట్లా ఉంటుంది. ఇదైతే కరెక్ట్ కాదు. ఎక్కువ ప్రేమ చూపించే వాళ్ళని ఇట్లా బాధ పెడితే కూడా కరెక్ట్ కాదు.
ఉండడం కాదురా, అటు ఇటు పోయి బయటికన్నా పోయి ఎత్తుకుపో పోయి.
లేకపోతే ఏడని ఎతుకుతాము, ఏమని ఎతుకుతాము, కలా ఏడికి పోవాలా? సన్నవిల్లని ఇట్లా వదిలేసిపోతే ఎట్లా చూసుకుంటాము? ఎంత ఇబ్బంది ఉంటుంది పెద్ద ఏందో. చిన్న లత వస్తుంది, చిన్న ఇట్లాంటి ఉద్దరి పనులు చేస్తే మాత్రం చెంపలు చెంపలు వరిగిపోతాయి లత, నీకు ముందే చెప్తానా నేను.
ఏంటికి పోతే చెంపలు. నేనే ఇద్దరు మనుషులు, నా మామ ఉన్నాడు, నువ్వు ఉన్నావు, అమ్మాయి ఎక్కుంది, అందుకే పోయినా.
ఎవరున్నా లేకపోయినా తల్లి ఉన్న దాని కింద రాదు, అర్థమవుతుందా? వాళ్ళు ఉన్నారు
రాలే వాళ్ళ నిద్ర బుచ్చే పోయినా. గంట
నిద్రపుచ్చపోయినా మాకు చెప్పిపోవాలా లేదా?
వీళ్ళు లేచి ఎంతసేపు ఏడిచినారు?
నిద్రపుచ్చిపోయినా, పడుకోబెట్టిపోయినా, ఉయ్యాలు ఊపిపోయినా ఈ కాదు సోది మాటలు చెప్పడానికి.
రెండుసేపు చూసుకోలేవా? సోది మాటలు అంటున్నావు. గంటలో వస్తాలే అనుకున్నా, అంత టైం అయింది.
ఏంటి గంటలో వస్తా అనుకున్నావులే?
యాడికి పోయినావు మీ? ఏం మేము తేకపోతే నువ్వెందుకు ఈ ఎండకు పోవడము?
చెప్తే అర్థం చేసుకోవాలి, తెలివని ఉండాలి, లేకపోతే ఇంకోటి చెప్పిందని అర్థం చేసుకోవాలి, లేకపోతే నోరు మూసుకోనని ఉండాలా. ఒకటి అరవా కొరవ చేస్తే ఇట్లనే ఉంటుంది.
నేను పోకూడదా? నేనేమి ఇంట్లోనే ఉండాలా?
ఏడికి పోతావు? ఉద్దర పనులు పండ్లు
ఎన్నాళ్ళని ఉండాలా ఇంట్లోనే? ఒకసారి అని బయటికి పోయొచ్చినాలే.
పండ్లు పండ్లు రాలిపోతాయి. ఉద్దర శాస్త్రాలు చేస్తే నేను అస్సలు ఓరుకునేదే లేదబ్బా, పండ్లు రాలిపోతాయి. నేను ఇంకొకసారి చెప్తాను, నా పిల్లల్ని ఏడుతుంటే
ఇంకా పోవాక మీ పిల్లలను వదిలేసి ఎందుకు పోతావు?
రోజు చూసుకోలేకపోయినాం.
మేము తెచ్చున్నాం కదా.
రవ్వంత సేపో గువ్వంత సేపో నీకు అనవసరం, నువ్వు పిల్లలను చూసుకుంటా ఉండాల.
ఈడ అస్సలు ఉండడంలే,
పిల్లలనే చూసుకుంటా ఉండా కదా నేనే యాటికన్నా పోతున్నా.
ఆ బయటికి పోతు, బెడ్ రెస్ట్ అని చెప్తా అంటే నీకు ఇది అంతా నాటకాలు?
నాటకాలు కాదు, నాకు బయటికి పోవాలనిపించింది. ఇంకా మళ్ళీ నువ్వు చెప్తే వద్దులేమ్మా నేను తెస్తాలేమ్మా అంటావు.
అవబ్బా, రెస్ట్ తీసుకోమన్నప్పుడు రెస్టే తీసుకోవాలి నువ్వు.
చెప్పట వాకింగ్ చేసినట్టు కూడా ఉంటుందని పోయినా.
ఏం వాకింగ్ అబ్బా, ఇంత జాగ్రత్తగా ఉండమన్నారబ్బా డాక్టర్లు. నీ ఎగురుతా ఉన్నారు ఎగురుతా ఉన్నారు, నేను ఎవరు తీసుకురమ్మన్నాడు?
ఈడ అస్సలు ఉండడంలే.
నువ్వు మాకు చెప్పకుండా పోతే మాత్రం అబ్బా చెంప చెంప వగలగొడతా నేనైతే చెప్తానా.
గంట సేపేలే అని నేను పోయినాలే చెప్పకుండా.
గంటనో రెండు గంట ఏడనబ్బా, రెండు గంటలు అవుతుంది, మళ్ళీ గంట గంట అంటున్నావు.
రావద్దా పోయి
ఇంకేం కాదులే, పోయి వచ్చింది కదా వదిలేసేమి. ఇంక బాకు
చెప్పి పోవాలా, చెప్పకుండా పోకుండా మళ్ళీ నాటకాలని దొబ్బుకుంటా
ఏం తెచ్చినావు? కూర్చో
నిద్ర
నాటకాలు.
కూర్చో చూద్దాం.
ఆడుతుంటే తెచ్చినది ఏముంటుంది ఇంకా.
ఏం లేదులే, కూర్చో చూపి చూద్దాం ఏం తెచ్చినావు.
ఏం తెచ్చినావు చూపి, ఇప్పుడు ఏం అవసరము? రేపు పొద్దున పండగ.
ఏం అవసరం, పండగ కాబట్టి పోయినా.
అవ్వబ్బా మమ్మల్ని తెమ్మంటే మేము తేమా. ఏం తెచ్చినావు చూపి.
ఏం కాదులే, ఇంకా పోవాకు.
ఓవర్ చేస్తుంటావు.
ఏడవైనావు
ఏడవైనా చూడు తిరిగిందా
సిఎంఆర్కి పోయి వచ్చింది.
అంటే చెప్పను కానీ చెప్ప శాతం అయితే ఏడవైనా చూడు దీని మీద అంట. సిఎంఆర్కి పోయొచ్చింది.
నువ్వు అంతగా ఆడుతుంటే ఇంకా చెప్పబుద్ది కాదా?
ఇక బ్యాగులు చూస్తే తెలుస్తుంది కదా సిఎంఆర్ అని.
మళ్ళీ నన్ను అడుగుతావు.
సిక్స్టీ వన్ పర్సెంట్ ఆఫ్ అంట. ఎంత ఆఫ్ చేసిందో ఏం చేసిందో. అబ్బో అబ్బో, బిడ్డకు తీసుకుంది మంచి గౌన్ అయితే.
అబ్బో అబ్బో సూపర్. మా అమ్మకు గౌను
ఎంతబ్బా? మూడు వందలా నాలుగు వందలా?
మూడు వందల నాలుగు వందలకు మాల్ వచ్చాయి.
మూడు వందలు నాలుగు వందలు గెంటేస్తారు మన లోపల నుంచి.
గంటేస్తారు మరి ఎంతబ్బా? వామ్మో, ఈ డ్రెస్ పన్నెండు వందలు అంటే రూపాయి తక్కువ పన్నెండు వందలు అంటే పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏం డిస్కౌంట్ ఏం లేదా అబ్బా?
అవన్నీ నేను అడగలే, ఇచ్చినారు నేను తీసుకొని వచ్చాను.
లెక్క నాది కాదు ఎవరిదో అన్నట్టుగా వాళ్ళు ఇచ్చినారు, నేను తీసుకొని వచ్చినట. పాపకు పన్నెండు వందల డ్రెస్సు, రూపాయి తక్కువ.
లేదు నాయన,
ఆల్రెడీ ఆఫ్ తోటే కాబట్టి ఇక తగ్గియలేదా?
సూపర్గా ఉంది రా ఇది డ్రెస్.
ఇది ఎల్లో డ్రెస్సు.
ఎల్లో సూపర్
ఇది ఎన్ని వందలబ్బా?
ఇది మూడు వందలే అంత కాదు కానీ
కొంచెం ఇది మెత్తటి క్లాత్, ఇది మూడు మూడు వందలు, సింపుల్గా ఉంది.
బాగుంది, సూపర్గా ఉంది.
ఆహా, ఇది చాలా సింపుల్గా ఉంది.
ఇది కూడా సూపర్గా ఉంది.
ఇది ఎన్ని వందలబ్బా?
ఇది కూడా అంతే దానిలాగా, ఇంకా
దానిలాగంటే పద
దీనిలాగా దీనిలాగా
దీనిలాగా
దీనిలో అంటే ఒకటేమో పదకొండు వందలు, రూపాయి తక్కువ పన్నెండు వందలు, ఒకటి మూడు వందలు, ఇంకొకటి మూడు వందలు.
పన్నెండు వందలు.
డ్రెస్సులు అయితే సూపర్ ఉన్నాయి. అబ్బో కొడుకు కొడుకు తెచ్చుకున్నదమ్మా.
అబ్బో
అమ్మా నీ డ్రెస్సుకు మ్యాచింగ్ తెచ్చుకున్నావా? సేమ్ కలర్ తెచ్చుకున్నావు కదా.
పాప డ్రెస్సుకు మ్యాచింగ్ రా.
నా డ్రెస్ కాదు, వాళ్ళిద్దరికి మ్యాచింగ్ ఉండాలని.
ఆహాహా, వాళ్ళిద్దరి డ్రెస్సులకు మ్యాచింగా?
అబ్బా సూపర్గా ఉంది రే.
ఆహా, ఈ ఈ డ్రెస్ ఈ డ్రెస్కి మ్యాచింగా?
ఆ డ్రెస్కి ఆ డ్రెస్కి మ్యాచింగ్
అటు చూపించు మనోళ్ళకి. ఈ డ్రెస్ ఈ డ్రెస్ మ్యాచింగ్ అంత పర్ఫెక్ట్గా మ్యాచింగ్ ఉండవు కదా.
దొరకవు మగ పిల్లోడికి ఆడపిల్లకు దొరకవు. ఇద్దరు మగ పిల్ల బ్రౌన్ కలరు
ప్యాంటు మాత్రం గ్రే కలర్ వచ్చిందా? బ్రౌన్ వచ్చింది. ఎంత అబ్బా అదెంతబ్బా?
ఇది కూడా అంతే, నువ్వు అన్నాడు, ఏందో చూస్తాడు.
చూస్తాను.
నన్ను అడగొద్దు, నువ్వు చూస్తా ఉండు. ఇది ఇది రూపాయి తక్కువ రెండు వేలు అంటే పంతొమ్మిది వందల
నేను చెప్తే నువ్వు పడతావని.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది. ఓ అమ్మా, బిడ్డ కంటే కొడుకుకు మంచి ఘనం ఘనం తీసుకుంటున్నావే. అందరికి ఒకే తీరుగా తీసుకోవాలి.
ఇద్దరికి ఒకటే.
ఆహా, ఎల్లోకి ఎల్లో మ్యాచింగా.
ఎల్లోకా ఎల్లో మ్యాచింగ్.
కాకపోతే చూడండి ఎంత పార్షాలిటీయో. ఎందుకబ్బా బాబుకు మాత్రం మరి ఏమో కొంచెం గ్రాండ్గా తీసుకున్నావు, పాపకేమో తీసుకోలే?
ఆహా, ఇది ఆ పిల్లకైతే బాగా సెట్ అవుతుందని ఇట్లా తీసుకున్నాను.
మెత్తటి క్లాత్ అయితే బాగుంటుంది. సరేలే, అదెంత?
ఇది కూడా.
అది చూపించు.
లేదులే, నీకేనైనా డ్రెస్సు.
రేటు రేటు చెప్పు బో.
రేటు రేటు చూడు, ఇంకా ఆయన చూడు, నువ్వే చూడు.
ఓ అమ్మ, రెండు వేల
రెండు వందలేమో,
ఆహా రెండు వేల ఒకటి తొంభై తొమ్మిది అంటే రూపాయి తక్కువ రెండు వందలు, రెండు వేల రెండు వందలు.
రూపాయి తక్కువ రెండు వందలు. అబ్బా,
దాని పాయింట్ ఇది. ఆహా, ఎల్లోకి ఎల్లో మ్యాచింగ్. బాబు వాంతికి చేసుకున్నాడు చూడు, టవల్ నీ వెనకనే ఉంది. ఇదే డ్రెస్కి మ్యాచింగ్ అబ్బా.
ఇది ఈ
ఆహా,
ఈ డ్రెస్
డ్రెస్కు ఈ డ్రెస్కు ఈ డ్రెస్కు
ఏ డ్రెస్కి మ్యాచింగ్?
అంత మ్యాచింగ్ దొరకవు కదా అని.
అవునవును, అర్జున్ దానికి ఇది మ్యాచింగ్. అదెంతబ్బా?
ఇది కూడా అంతే.
చూడు, ఇంకా అది కూడా రేట్ ట్యాగ్ చూడు దాని మీద.
పదిహేడు వందల తొంభై తొమ్మిది, పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు
పిల్లోడికేమో ఒకటి రెండు వేలు,
ఒకటి, రెండు వేల రెండు వందలు,
ఆహా, ఒకటి రూపాయి తక్కువ రెండు వేలు. ఇది అంతేనా? ఇది ఎంతబ్బా?
అది రెండు వేల రెండు వందలు,
ఇది రెండు వేల రెండు వందలు పిల్లోడికి. ఇంకోటి ఏది? ఇది రూపాయి తక్కువ రెండు వేలు అంటే ఎంత?
నాలుగు వేల రెండు వందలు ఆడికి,
నాలుగు వేల రెండు వందలు రెండు. అదెంత? ఇది పద్దెనిమిది వందలు.
అది పద్దెనిమిది వందలు ఆడికి ఆరు వేలు.
ఆరు వేలు పెట్టి మూడు డ్రెస్ మూడు డ్రెస్సులు తెచ్చింది కొడుకు.
మూడు డ్రెస్సులు తెచ్చి
పాపకేమో మూడు వందలు.
పన్నెండు వందలు పెట్టి రెండు తెచ్చి పన్నెండు వందలు పద్దెనిమిది వందలు
ఈ డ్రెస్సే పన్నెండు వందలు.
ఇది ప ఇది పన్నెండు వందలు, ఈ మూడు మూడు ఆరు వందలు, ప పద్దెనిమిది వందలు పెట్టి తెచ్చింది.
పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు.
అబ్బా నువ్వు ఇప్పుడు క్లారిటీగా చెప్పాలబ్బా, పాపకు ఇవన్నీ ఏడ తీసుకున్నావు అబ్బా?
ఆ కలర్స్ లేవని ఇంకా దీని ఈ షాప్లో తీసుకొచ్చిన.
ఆ సిఎంఆర్లో వీటికి తగ్గ కలర్లు ఇవి లేవని బయట తీసుకున్నావు. రేటు వల్ల ఏం కాదు, పాపను తక్కువ చూడాలని ఏం కాదు.
నేనెందుకు చూస్తా, నా కడుపులో పుట్టిన వాళ్ళ ఇద్దరు నా కడుపునే కదా పుట్టినది.
అది నేను అడిగేది. ఎందుకంటే మనకు క్లాత్ నచ్చాలని తీసుకున్నాం అంతే కదా.
వస్తానే అంతగా అడుగుతుంది.
అంతగా అర్థం అంటే అందరం కలిసిపోతే ఎంత బాగుంటుంది చిన్న పండకే.
బాగుండాలి అదే కదా.
అందరం కలిసి అంటే పిల్లలు యాళ్ళు ఏంటంటాము
యాండ్లే ఏంటంటే ఆటో తీసుకొని పోతాము, లేకపోతే పోవడం సాలిస్తాము.
అటంటామని నేను పోయినా.
చెప్ప పెట్టుకుంటూ పోతే పిల్లలు ఎడతాంటినా?
గంట సేపుకే చూసుకోలేకపోయి అడుతున్నావు చూడు.
అబ్బా మేము చూసుకోకపోతే ఎవరు చూసుకుంటున్నారబ్బా?
ఎవరు చూసుకుంటారు?
చెప్పి పోవాలబ్బా, చెప్పి పోవాలి. నీకు దండం. ఆవు చిచి వద్దొద్దు, అక్కది అది.
చూనైనా అక్కది డ్రెస్సు సూపర్గా ఉంది అక్కది.
మనకు మనకు సూట్లు సూట్లు.
అయ్యో
ఏ డార్లింగ్ వద్దంట చూడు, పక్కన పెడతాడు.
నీకొద్దు నైనా అక్కది డ్రెస్.
ఇదోనా నీది?
ఇక ఏ డాలీ లమ్మి డాలీ, ఇదేరా నీదేరా.
అబ్బా నీ సూట్ నైనా, సూటు సూటు రా, ఇది వయ్యరు సూటు రా.
ఎప్పుడు వీనికి ర్యాబిట్ డ్రెస్సులు ఎక్కువ ఉన్నాయి కదా అని.
కుర్తా టైప్లో తీసుకున్నావులే, అన్ని కుర్తా టైపు కోట్ టైప్లో తీసుకోవడం అయితే తీసుకున్నావు. మాకైతే మాకైతే ఇంకొకసారి
బాగున్నాయి డ్రెస్సులు, బాగున్నాయి.
తిట్లు అయితే తిన్నా.
తిట్లు తింటే ఏం లాస్ ఏం రాదు, ఇంకొకసారి బుద్ధి వస్తుంది, చెప్పిపోవాలని తెలివి వస్తుంది.
చెప్పాను నువ్వు వద్దంటావనే నేను పోయినా.
ఇంకొకటి ఏంటంటే ఇక వీటికి ఇంత రేట్లా అని కూడా అనుకునే వాళ్ళు అనుకుంటారు. దాని మీద అయితే ట్యాగులు అయితే చూపించు బా, పో అడిగి పోయి చూపించి రాపో. ఇది పాపది పన్నెండు వందల రూపాయలు తక్కువ,
ఇది బాబుది.
బా రూపాయి తక్కువ రెండు వేలు,
ఉమ్.
రూపాయి తక్కువ పద్దెనిమిది వందలు,
ఉమ్.
రూపాయి తక్కువ రెండు వేల రెండు వందలు దా, అంతేనా?
ఉమ్, అంతే.
అబ్బా ఈ వీడియో మాత్రము అంటే ఈ వీడియోలో పిల్లల డ్రెస్సులు ఏ డ్రెస్సులు బాగున్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరి ఉంటాము. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తున్నట్ట. Bye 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 bye.
Bye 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 bye.
First time నా సెలెక్షన్ సొంతంగా. ఏవి నచ్చాయో ప్లీజ్ కామెంట్ చేయండి.
చాలా ఖచ్చితంగా చేస్తారు.
డ్రెస్సులు అయితే నచ్చింటే లైక్ చేయండి.